అంత నీళ్ళు వచ్చినాయి అని చెప్పి చెప్పారు. ఇక్కడ దాకా వస్తే ఏం లేదు.
అవును, మొత్తం
ఇదేంటి పేట పేరేంటి?
రాజరాజులపేట అండి.
రాజురాజు పాద్దా కొత్తది.
ఆ కొత్తదండి అపార్ట్మెంట్లు.
ఏంటి పరిస్థితి ఏంటి? ఇక్కడ అంతా చూస్తే అంత బానే ఉంది.
అవునండి, వాటర్ వచ్చేస్తుంది. మళ్ళీ గంటి అదే గంటి కూడా ఊడిపోయి అదే వచ్చేసిందంటే మళ్ళీ వాటర్ వస్తుంది చదువుకోమన్నారు అందరూ.
నీళ్ళు వచ్చేసి ఇళ్లలో అని చెప్పారు.
ఆ వచ్చేసినాయి అన్నాను, చదువుకోమన్నారండి. మూట్లను కట్టుకున్నాం.
ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఏమన్నా అందరూ అనుకుంటుంటే ఎవరు చెప్పారు, ఎవరో ఫోన్ చేసి చెప్పారండి. వైఎస్ఆర్ కాలనీలో మొత్తం చదిరేసుకున్నాం. మూట్లని కట్టినా మొత్తం చదిరేసుకున్నాం.
మొత్తం ఇప్పుడు మీరు ఇక్కడ ఒక ఆవిడ చెప్పింది మీకు చిన్నపిల్లలు ఉంటే అందరిని రెడీ చేసుకున్నారని.
ముగ్గురు పిల్లలండి. ఇదిగోండి మేడం, చిన్న పిల్లలు ఇదిగోండి.
అబ్బాబ్బా,
ఏ సుజాత, ఎట్లా పిల్లలు పంపించు, పిల్లలు పంపించు. ఇదిగోండి ముగ్గురు పిల్లలు పడుకుని లేపేసి కూర్చోబెట్టాము.
అయ్యయ్యో.
ఏం చేయని చెప్ప మేడం, మనలో మునిగిపోయినాయి, మొత్తం మునిగిపోయినాయి. తింటూనే ఉంటాను, అన్ని కొట్టుకుపోయినాయి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి అన్నాను.
ఏం లేదమ్మా, అమ్మా ఏమీ లేదు, ఏమి లేదమ్మా.
ఇదిగోండి ముగ్గురు పిల్లలు, ఇదిగోండి పిల్లలు మొత్తం మళ్ళీ వస్తున్నాను సార్.
ఇగో పోలీసు వాళ్ళు ఇప్పుడే వీడియో పెట్టారు.
అదిగోండి సార్, ముగ్గురు పిల్లలు లేపి రెడీ పెట్టుకున్నాం, రెడీగా పెట్టుకున్నాం.
ఏమీ లేదు, ఇటు రాదు చెప్పేది అదే, ఏమీ లేదు.
అదిగోండి మేడం, ముగ్గురు ముగ్గురు పిల్లలు మేడం.
భయమేస్తుంది మేడం మాకు, జ్వరంతో ఉన్నాం పిల్లలు.
ఇక్కడ ఏం లేదు కదా, అంత బానే ఉన్నారు కదా ముందు ముందు ఇప్పుడు ఏం లేవు కదా నీళ్లు.
ఇప్పుడు బాగుంది మేడం, తగ్గిపోయింది మొత్తం వరద.
ఇదిగోండి పిల్లలు మొత్తం లేపి ఇంకో పాప, చిన్న పాప, ఇదిగో చిన్న పిల్లలు, ఇంకో పాప, చిన్న పాప అదిగోండి అక్కడ ఉంది.
ఇది వీళ్ళందరినీ లేపి సర్దేశారంట. ఇక్కడ చూస్తేనేమో ఏం లేదు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి కుక్కర్లు పుట్టించకండి
మా బాబుకు కూడా జ్వరం మేడం, బాగా చూడండి బాగా
కంగారు అండి, పిల్లలు జ్వరం, ముగ్గురికి జ్వరాలే. అలా
చిట్టి తండ్రి.
కాలుతుంది ఇప్పుడు, కల తల చూడండి ఒకసారి ఎట్లా కాలిపోతుంది.
పడుకోబెట్టాం.
మళ్ళీ మళ్ళీ పెడితే మేము తీసుకెళ్ళాం మేడం.
అయ్యో, హాస్పిటల్ తీసుకెళ్ళలేదా?
మళ్ళీ వరద వస్తే వచ్చేస్తే మేము ఏం చేయాలి మేడం ఇంకా చెప్పండి మీరు ఒకసారి.
అందుకే ఇక్కడ గడవ రెడీ అయిపోయాం అందరం. ఏం చేస్తాం, వెళ్ళిపోవడం గట్ట పైకి.
మళ్ళీ మాకు హాస్పిటల్కి వెళ్తానికి కూడా దారి ఉండదు, మేము చచ్చిపోవడమే జరిగిద్ది. ఇంకా అక్కడ భయం వేస్తుంది మేడం గారు మాకు.
ఇంకేంటి మేడం, మన్నారా మొత్తం తడిసి ముగ్గురు పిల్లలకి జ్వరాలు ఇంకో
పోనీ పోనీ మాకు
అంత నీళ్ళు వచ్చినాయి అని చెప్పి చెప్పారు. ఇక్కడ దాకా వస్తే ఏం లేదు.
ఆన మొత్తం
ఇదేంటి పేట పేరేంటి?
రాజరాజులపేట అండి.
రాజురాజు పాద్దా కొత్తది.
ఆ కొత్తదండి అపార్ట్మెంట్లు.
ఏంటి పరిస్థితి ఏంటి? ఇక్కడ అంతా చూస్తే అంత బానే ఉంది.
అవునండి, వాటర్ వచ్చేస్తుంది. మళ్ళీ గంటి అదే గంటి కూడా ఊడిపోయి అదే వచ్చేసిందంటే మళ్ళీ వాటర్ వస్తుంది చదువుకోమన్నారు అందరూ.
నీళ్ళు వచ్చేసి ఇళ్లలో అని చెప్పారు.
ఆ వచ్చేసినాయి అన్నాను, చదువుకోమన్నారండి. మూట్లను కట్టుకున్నాం.
ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఏమన్నా అందరూ అనుకుంటుంటే ఎవరు చెప్పారు, ఎవరో ఫోన్ చేసి చెప్పారండి. వైఎస్ఆర్ కాలనీలో మొత్తం చదిరేసుకున్నాం. మూట్లని కట్టినా మొత్తం చదిరేసుకున్నాం.
మొత్తం ఇప్పుడు మీరు ఇక్కడ ఒక ఆవిడ చెప్పింది మీకు చిన్నపిల్లలు ఉంటే అందరిని రెడీ చేసుకున్నారని.
ముగ్గురు పిల్లలండి. ఇదిగోండి మేడం, చిన్న పిల్లలు ఇదిగోండి.
అబ్బాబ్బా,
ఏ సుజాత, ఎట్లా పిల్లలు పంపించు, పిల్లలు పంపించు. ఇదిగోండి ముగ్గురు పిల్లలు పడుకుని లేపేసి కూర్చోబెట్టాము.
అయ్యయ్యో.
ఏం చేయని చెప్ప మేడం, మనలో మునిగిపోయినాయి, మొత్తం మునిగిపోయినాయి. తింటూనే ఉంటాను, అన్ని కొట్టుకుపోయినాయి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి అన్నాను. ఇదిగోండి ముగ్గురు పిల్లలు, ఇదిగోండి పిల్లలు మొత్తం మళ్ళీ వస్తున్నాను సార్.
ఏం లేదమ్మా, అమ్మా ఏమీ లేదు, ఏమి లేదమ్మా. ఇగో పోలీసు వాళ్ళు ఇప్పుడే వీడియో పెట్టారు.
అదిగోండి సార్, ముగ్గురు పిల్లలు లేపి రెడీ పెట్టుకున్నాం, రెడీగా పెట్టుకున్నాం.
ఏమీ లేదు, ఇటు రాదు చెప్పేది అదే, ఏమీ లేదు.
అదిగోండి మేడం, ముగ్గురు ముగ్గురు పిల్లలు మేడం.
భయమేస్తుంది మేడం మాకు, జ్వరంతో ఉన్నాం పిల్లలు.
ఇక్కడ ఏం లేదు కదా, అంత బానే ఉన్నారు కదా ముందు ముందు ఇప్పుడు ఏం లేవు కదా నీళ్లు.
ఇప్పుడు బాగుంది మేడం, తగ్గిపోయింది మొత్తం వరద.
ఇదిగోండి పిల్లలు మొత్తం లేపి ఇంకో పాప, చిన్న పాప, ఇదిగో చిన్న పిల్లలు, ఇంకో పాప, చిన్న పాప అదిగోండి అక్కడ ఉంది.
ఇది వీళ్ళందరినీ లేపి సర్దేశారంట. ఇక్కడ చూస్తేనేమో ఏం లేదు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి కుక్కర్లు పుట్టించకండి
మా బాబుకు కూడా జ్వరం మేడం, బాగా చూడండి బాగా
కంగారు అండి, పిల్లలు జ్వరం, ముగ్గురికి జ్వరాలే. అలా
చిట్టి తండ్రి.
కాలుతుంది ఇప్పుడు, కల తల చూడండి ఒకసారి ఎట్లా కాలిపోతుంది.
పడుకోబెట్టాం.
మళ్ళీ మళ్ళీ పెడితే మేము తీసుకెళ్ళాం మేడం.
అయ్యో, హాస్పిటల్ తీసుకెళ్ళలేదా?
మళ్ళీ వరద వస్తే వచ్చేస్తే మేము ఏం చేయాలి మేడం ఇంకా చెప్పండి మీరు ఒకసారి.
అందుకే ఇక్కడ గడవ రెడీ అయిపోయాం అందరం. ఏం చేస్తాం, వెళ్ళిపోవడం గట్ట పైకి.
మళ్ళీ మాకు హాస్పిటల్కి వెళ్తానికి కూడా దారి ఉండదు, మేము చచ్చిపోవడమే జరిగిద్ది. ఇంకా అక్కడ భయం వేస్తుంది మేడం గారు మాకు.
ఇంకేంటి మేడం, మన్నారా మొత్తం తడిసి ముగ్గురు పిల్లలకి జ్వరాలు ఇంకో.
పోనీ పోనీ మాకు.